Jagan ఇప్పుడు ఒక కీలక మలుపు తీసుకోబోతున్నారు. ఆయన గెలుపు కోసం, పార్టీ గెలుపు కోసం, కార్యకర్త గెలుపు కోసం, నాయకుడు గెలుపు కోసం, శ్రేణుల గెలుపు కోసం, టోటల్గా వైసీపీని గెలిపించడం కోసం జగన్మోహన్ రెడ్డి ఒక కీలకమైన అడుగు వేయబోతున్నారు, ఒక కీలకమైన మలుపు తీసుకోబోతున్నారు. అదేంటి అంటే మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి 2029లో ఎన్నికలు వస్తాయి అని అయితే అనుకోవట్లేదు. జమిలీ ఎన్నికలు రావడం ఖాయం, ఒక ఏడాది ముందే వచ్చే అవకాశం ఉంది అని చాలా బలంగా నమ్ముతున్నారు. అదే విశ్వాసంతో పనిచేస్తున్నారు, అదే నమ్మకంతో ముందుకు వెళ్తున్నారు. అలా చూసుకుంటే ఇంకా 3 ఏళ్లు మాత్రమే సమయం ఉంది, 3 ఏళ్లలోనే ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది అనేది బలంగా నమ్ముతున్నారు. అంటే ఇప్పటికే 2025 గడిచిపోతుంది. ఇక 28లో కనుక ఎన్నికలు వస్తే మధ్యలో కేవలం 2 ఏళ్ళు మాత్రమే ఉంటుంది. 26, 27 సంవత్సరాలు, 2 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. ఈ 2 ఏళ్లలోనే ప్రధానంగా ఈ P4 కార్యక్రమానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడు గారు తీసుకొచ్చిన P4 కార్యక్రమం ఎంతవరకు సక్సెస్ అవుతుంది, పేద ప్రజలు ఎంతవరకు ధనికులు అవుతున్నారు అనే దాని మీద ప్రత్యేకంగా ఫోకస్ చేయబోతున్నారు. అలాగే విద్య, వైద్యం, వ్యవసాయం పూర్తిగా ఈ మూడు కూడా అధోగతి పాలయ్యాయి. అలాగే రైతులు రోడ్డున పడ్డారు, సరైన వైద్యం అందట్లేదు నిరుపేదలకి, అలాగే విద్య కూడా అందట్లేదు విద్యార్థులకి. అప్పుడు వాళ్ళు ఇచ్చిన అమ్మఒడి కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా విద్యా దీవెన, విద్యా వసతి దీవెన, ఈ పథకాలన్నీ కూడా అటకెక్కేశాయి అనేది. ఇప్పుడు తల్లికి వందనం ఇస్తామంటున్నారు, అది కార్యాచరణలోకి స్టార్ట్ అయిన తర్వాత, ఆచరణలోకి వచ్చిన తర్వాత దాని విధి విధానాలు ఎలా ఉంటాయని కూడా వెయిట్ చేస్తున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు ఈ అంశాలనే ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళాలి అనేది ఒక దశానిర్దేశం అయితే చేశారు జగన్మోహన్ రెడ్డి శ్రేణులందరికీ కూడా. ఇప్పటికే స్థానిక సంస్థల్లో ఈ పార్టీ ప్రజాప్రతినిధులు తీసుకొచ్చిన గెలుపు ఏదైతే ఉందో స్వచ్ఛందంగా వాళ్ళు తెచ్చుకున్న విజయం ఇది. దీన్ని జగన్మోహన్ రెడ్డి అభినందిస్తున్నారు. పార్టీ కోసం, Jagan కోసం అధికారంలో లేకపోయినా సరే వాళ్ళు కష్టపడిన తీరు, వాళ్ళు గెలిచిన తీరుని, విధానాన్ని చూసి ఆయన చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే ఈసారి కార్యకర్తల కోసం, శ్రేణుల కోసం ఎలాగైనా పార్టీని అధికారంలోకి తీసుకొస్తాం, దీనికి సంబంధించి కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటున్నామంటూ పార్టీకి సంబంధించిన నేతలతో తాజాగా చర్చించడం ఒక్కసారిగా వైసీపీ శ్రేణుల్లో జోష్ పెంచింది.